Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న టెస్ట్లో భాగంగా ఇచ్చిన రెండు క్వశ్చన్లకు ఆన్సర్ తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు డిసర్ట్ ఫెస్టివల్ ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ రాజస్థాన్లోని జైసల్మేర్లో. దీని యొక్క థీమ్ ఏమిటంటే బ్యాక్ టు the ఎడారి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు FIDE World Rapid Chess Championship టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ మ్యాగ్నస్ కార్ల్సన్ గారు. ఈయన నార్వేకు చెందినవారు. సో ఫ్రెండ్స్, ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రి రాబర్ట్ పీకోపై దాడి జరిగింది? నెక్స్ట్, డిజిటల్ చెల్లింపుల కోసం శ్రీలంకలో యూపీఐని ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, ఎన్ఎస్జి ఇటీవల ఎవరితో కలిసి ఉమ్మడి ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ అయిన తర్కష్ని నిర్వహించింది? నెక్స్ట్, ఉత్తరాఖండ్లో రుద్రప్రయాగ్ రెండు వేల ఇరవై నాలుగు కేదార్నాథ్ ధామ్ యాత్ర సుజావుగా నిర్వహించడం కోసం ఏ ఆపరేషన్ ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ ఆనర్ ద్వారా దేశంలోని ఎత్తైన సొరంగంగా దేనిని గుర్తించారు? నెక్స్ట్, ఇటీవల ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్ జనరల్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? నెక్స్ట్, ఇటీవల India International Bulletin Exchange clearing మెంబర్గా మారిన మొదటి బ్యాంక్ ఏది? నెక్స్ట్, ఇటీవల ప్రపంచంలోనే అత్యధిక పోటీ స్విమ్మింగ్ పూల్ ఏ దేశంలో ప్రారంభించారు? నెక్స్ట్, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇటీవల మొదటి మానవ కేంద్రీకృత ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఎక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు World Telecommunication and Information Technology Society Day theme ఏమిటి? నెక్స్ట్, ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన సునీల్ ఛెత్రి ఏ క్రీడకు సంబంధించిన వారు? నెక్స్ట్, ఇటీవల పన్నెండవ భారతదేశం మంగోలియా జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశం ఎక్కడ జరిగింది? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీ కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రి రాబర్ట్ పీకోపై దాడి జరిగింది? Answer option A Slovakia. Important point చూద్దాం. స్లోవేకియా ప్రధానమంత్రి రాబర్ట్ పీకోపై పబ్లిక్ ప్లేస్లో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఐదు బుల్లెట్లు అతనికి తగిలింది. ప్రజెంట్ ఆయన బతికే ఉన్నారు. అయితే స్లోవేకియా రాష్ట్రపతి ఎవరయ్యా అంటే పీటర్ పెలిగ్రిన్ గారు. స్లోవేకియా రాజధాని Bratislava. Slovakia currency euro. Next question, digital చెల్లింపుల కోసం శ్రీలంకలో యూపీఐని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫోన్పే ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ఎస్జి ఇటీవల ఎవరితో కలిసి ఉమ్మడి ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ అయిన తర్కష్ని నిర్వహించింది? Answer option B U S A, United States of America. Important point చూద్దాం.
తర్కస్ వ్యాయామం అనేది ఇండియా మరియు యుఎస్ఏల మధ్య ఉగ్రవాద వ్యతిరేక వ్యాయామం చేస్తారు. ఇది ఇది ఎక్కడ జరిగిందయ్యా అంటే పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఈ ఎడిషన్ జరిగింది. అయితే ఇండియా నుంచి మన ఎన్ఎస్జీ పాల్గొంది. ఇండియా మరియు యుఎస్ఏల మధ్య జరిగే ఇతర వ్యాయామాలు కూడా చూద్దాం. ఒకటి వజ్రప్రహార్, ఇంకోటి కాప్ ఇండియా వ్యాయామం, ఇది మూడవదిగా తర్కస్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్లో రెండు వేల ఇరవై నాలుగు కేదార్నాథ్ ధామ్ యాత్ర సుజావుగా నిర్వహించడం కోసం ఏ ఆపరేషన్ను ప్రారంభించారు? Answer option B operation Maryada. Next question, ఇటీవల ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ ఆనర్ ద్వారా దేశంలోని ఎత్తైన సొరంగంగా దేనిని గుర్తించారు? Answer option A Sela tunnel. Important point చూద్దాం. ఈ సంస్థ ఎక్కడ ఉంటుంది అంటే లండన్లో ఉంటుంది. ఇంటర్నేషనల్ ఆఫ్ బుక్ ఆనర్ ద్వారా దేశంలోనే ఎత్తైన సొరంగంగా సేలా టన్నల్ను గుర్తించడం జరిగింది. ఈ సేలా టన్నల్ భూమి నుంచి పదమూడు వేల ఫీట్ల ఎత్తులో ఉంటుంది. అయితే సేలా టన్నల్ ఎక్కడుందయ్యా అంటే అరుణాచల్ ప్రదేశ్లోని పశ్చిమ కామెంగ్ జిల్లాలో ఇది ఉంది. ఈ సేలా టన్నల్ యొక్క పొడవు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో నరేంద్ర మోదీ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దీనిని నిర్మించింది ఎవరయ్యా అంటే బీఆర్ఓ అంటే border road organisation. Next question, ఇటీవల ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్ జనరల్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Answer option A Moushumi Chakravarti. అయితే మిగిలిన ఈ మూడు ఆప్షన్లు చూడండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. నాసా యొక్క ఏఐ కొత్త చీఫ్గా డేవిడ్ సాల్వాగ్నీను నియమించడం జరిగింది. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ చైర్మన్గా కపిల్ సిబల్ గారు ఎన్నికయ్యారు. మూడవది ఇఫ్కో చైర్మన్గా ఇటీవల దిలీప్ సంఘాని గారు నియమితులయ్యారు. అయితే ఆల్ ఇండియా రేడియో గురించి చూసుకుంటే దీని స్థాపన పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల India international bulletin exchange clearing మెంబర్గా మారిన మొదటి బ్యాంక్ ఏది? Answer option B S B I. S B I గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే ఇండియా ఇంటర్నేషనల్ బులెటిన్ ఎక్స్చేంజ్ ఎక్కడుందంటే గుజరాత్లోని గాంధీనగర్లో ఉంది. అయితే గాంధీనగర్కు మరొక పేరు ఏమిటయ్యా అంటే గిఫ్ట్ సిటీ అని కూడా అంటారు. దీనిని బంగారం ఎగుమతి సులభతరం చేయడానికి దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి క్లియరింగ్ మెంబర్గా మారిన మొదటి బ్యాంక్గా ఎస్బీఐ రికార్డెక్కింది. అయితే ఎస్బీఐ స్థాపన పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబై. ప్రజెంట్ చైర్మన్ ఎవరయ్యా అంటే దినేష్ ఖారా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచంలోనే అత్యధిక పోటీ స్విమ్మింగ్ పూల్ ఏ దేశంలో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ సి భూటాన్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
ప్రపంచ అక్వాటిక్స్ మరియు భూటాన్ అక్వాటిక్స్ ఫెడరేషన్ థింపులో భూటాన్ యొక్క మొదటి స్విమ్మింగ్ పూల్ను పూల్స్ ఫర్ ఆల్ ప్రోగ్రాం ద్వారా ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన స్విమ్మింగ్ పూల్. ఇది ఇది ఎనిమిది వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. Next question, Tata Consultancy Services ఇటీవల మొదటి మానవ కేంద్రీకృత ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఎక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ సి ప్యారిస్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. మొదటి మానవ కేంద్రీకృత ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఫ్రాన్స్ రాజధాని అయిన ప్యారిస్లో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. ఈ కార్యక్రమం ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రాన్ ఆధ్వర్యంలో జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే పెరేడ్లో ముఖ్య అతిథిగా ఇమ్మాన్యుయల్ మాక్రాన్ గారు వచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు World Telecommunication and Information Society Day యొక్క థీమ్ ఏమిటి? Answer option B digital innovation for sustainable development. Important point చూద్దాం. ఇది ప్రతి సంవత్సరం మే పదిహేడున ప్రపంచ టెలికమ్యూనికేషన్ మరియు ఇన్ఫర్మేషన్ సొసైటీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క theme digital innovation for sustainable development. Next question, ఇటీవలే రిటైర్మెంట్ ప్రకటించిన సునీల్ ఛెత్రి ఏ క్రీడకు సంబంధించిన వారు? ఆన్సర్ ఆప్షన్ డి ఈయన ఫుట్బాల్కి సంబంధించిన వారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. సునీల్ ఛెత్రి జూన్ ఆరున ఇండియా వర్సెస్ కువైట్ల మధ్య జరిగే మ్యాచ్ అనంతరం రిటైర్మెంట్ ప్రకటించినట్టు ప్రకటించారు. అయితే ఇండియా నుంచి నూట యాభై మ్యాచ్లు ఆడిన ఒకే ఒక ఫుట్బాలర్ ఎవరయ్యా అంటే సునీల్ ఛెత్రి గారు. అయితే ప్రపంచంలో అత్యధిక గోల్ చేసిన వారు ఎవరయ్యా అంటే మొదటి స్థానంలో రొనాల్డో, సెకండ్ మెస్సీ, థర్డ్ ప్లేస్లో మన ఇండియన్ అయిన సునీల్ ఛెత్రి గారు ఉన్నారు. అయితే ప్రజెంట్ ఇండియా ఫుట్బాల్ కోచ్ ఎవరయ్యా అంటే ఇగోర్ స్టిమాక్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల పన్నెండవ భారతదేశం మంగోలియా జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి ఉలాన్ బతార్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. భారత్ మరియు మంగోలియన్ రక్షణ మంత్రుల పన్నెండవ జాయింట్ వర్కింగ్ గ్రూప్ వారి వార్షిక సమావేశాల్లో భాగంగా ఉలాన్ బతార్లో ఈ సమావేశమయ్యారు. అయితే ఇది ఎప్పుడు జరిగిందయ్యా అంటే రెండు వేల ఇరవై నాలుగు మే పదహారు నుంచి పదిహేడు రెండు రోజుల పాటు ఇది జరిగింది. అయితే భారత ప్రతినిధి బృందానికి ఎవరు అధ్యక్షత వహించారయ్యా అంటే అమితాబ్ ప్రసాద్ గారు. ఈయన రక్షణ శాఖ జాయింట్ సెక్రటరీ. అయితే మంగోలియా ప్రతినిధి బృందానికి గంఖుయాగ్ దవాగ్ డోర్జ్ గారు ప్రాతినిధ్యం వహించారు. ఈయన బ్రిగేడియర్ జనరల్. సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ప్రతిసారి లాగానే రెండు క్వశ్చన్లు టెస్ట్ ఉంటుంది. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు World Press Photo of the Year అవార్డును ఎవరు గెలుచుకున్నారు? నెక్స్ట్ క్వశ్చన్, డేటా ట్రాఫిక్ పరంగా ప్రపంచంలోనే అతిపెద్ద మొబైల్ ఆపరేటర్గా ఏ కంపెనీ అవతరించింది? ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ వెరీ వెరీ ఇంపార్టెంట్. వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.